నాతో నుండా నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
బైబిల్ తీసుకోవాలా మరి? రెండు రెఫరెన్స్ ఉంటుంది.
సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
లోకము శరీరము లాగినను
ఇంకా వెనుకబండి, ఇంకా కొద్దిగా దిగండి.
మంచిదే, వినండి.
లోబడక నేను వెళ్ళెదను.
మరొక మాట మరొక మాట Balaraju తీసుకో, బైబిల్ తీసుకో.
యేసు చాలును చాలును, యేసు చాలును చాలును.
చాలండి మంచి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఇచ్చిన వాక్యాధికారాన్ని బట్టి మనం బాప్తిసం కార్యక్రమానికి పూనుకున్నాం. అందుకు ముందుగా ఒక రెండు చిన్న రెఫరెన్స్ చదువుకొని బాప్తిసం ఇద్దాం.
ఒక్క నిమిషం, ఇంకో అడుగు కింద ఎందుకంటే
మీ రెఫరెన్స్
తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి అపోస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి రెండు మూడు వచనాలు అండి, రెండు వచనాలు. అపోస్తలుల కార్యములు
పంతొమ్మిదో అధ్యాయము
తర్వాత చదువుకుంటూ గ్రహించవలసింది గ్రహించండి మీరు, అది అవసరం కాబట్టి చదివిస్తున్నా ఇప్పుడు బాప్తిసం ఇచ్చేటప్పుడు.
మొదటి నుంచి త్వరగా చదువు అన్న. లేకపోతే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంకి, లేదు అది బాగుంది, ఐదో అధ్యాయం పదిహేడో వచనం
లేలే పంతొమ్మిది అది చదువులే ఇప్పుడు ఆ సందర్భం కాబట్టి చదువు.
ఇదిగో పాపి గతించెను.
వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు. అప్పుడు అలాగైతే మీరు దీనిని బట్టి బాప్తిసం పొందుతారని అడగగా వారు యోహాను బాప్తిసం బట్టి అని చెప్పారు. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చు వచ్చును వాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చవచ్చునని చెప్పింది. వారు వారు ఆ మాట ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందారు.
కాబట్టి అప్పుడు మరలా వాళ్ళు ఏం చేసినారంటే, వాళ్ళకి పరిశుద్ధాత్మ అన్నదే తెలియదు అక్కడ. మళ్ళా మాకు యోహాను బాప్తిసం తప్ప మరి పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నప్పుడు మరలా వాళ్ళకి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిసము అపోస్తలుడైన పౌలు గారు ఇచ్చారు. చివరిగా ఒక మాట మనము చదువుకుందాం. అలా నేను చదువు చదువున్నప్పుడు మీరు చదవండి. కొన్ని మాటలు చెప్పించిన తర్వాత మా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. అన్న చిన్న మాట,
ఇట్లా పుసుకొని లేస్తలే.
నువ్వు కూర్చొని లేచినా కూడా ఏం ఇబ్బంది లేదు, ఇట్లా కూర్చుందో లేకపోతే కిందకి
అందుకనే ఓ పని చేయండి,
నేను పుసుకొని,
బాబు.
ఇంకొంచెం పోతే కూర్చొని లేవచ్చు
అది కూర్చొని లేచు. కాదులే అన్న.
ఎందుకంటే
నేను అదే
అది కరెక్టే.
ఇట్లా ఇడిచినప్పుడు కొద్దిగా
ముందే ముందే అన్నాను నేను.
రైట్, మంచిదన్న,
ఆయన.
నాకు ఇబ్బంది అవుతుంది.
మంచిది, సంతోషం.
అన్న ఇప్పుడు అన్న కొన్ని మాటలు
అట్లే అట్లే కానీ
ఇరవై ఎనిమిది
చెప్తారు మీతో,
రైట్.
అన్న, ఇరవై ఎనిమిది
దాన్ని మీరు
ఓకే,
ఇరవై ఎనిమిది పంతొమ్మిది అట్లా పెట్టుకోండి, చెప్తాను
ఇరవై ఎనిమిది పంతొమ్మిది
పంతొమ్మిది.
అన్న. యేసు ప్రభులు వారిని రక్షకుడుగా అంగీకరిస్తున్నావు కదా.
అంగీకరిస్తున్నాను.
ఈ బాప్తిసం ఈ దినం మొదలుకొని సమయం మొదలుకొని మరణం వరకు నమ్మకంగా ఉంటావు కదా.
ఉంటాను,
యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడని, ఆయన మన అపరాధం నిమిత్తమే పాపముల నిమిత్తమే కలువశిలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడని హృదయపూర్వకంగా ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
నమ్మే హృదయమందు బలవంతమేం లేదు కదా,
ఇది ఎవరి ఎవరి ప్రమేయం ద్వారానే తీసుకోవడం ఏమైనా జరిగిందా, లేదంటే సొంత
బలవంతం ఏం లేదు సార్, నా
బలవంతం లేదు.
ప్రమేయం ద్వారానే తీసుకుంటున్నారు
సొంత ప్రేమతోనే నేను
రైట్,
తీసుకుంటున్నారు?
తీసుకుంటాను,
ముందుకు రైట్, మంచిది. మరణం వరకు ప్రభుని వెంబడిస్తావు కదా, మంచిది, సంతోషం.
వెంబడిస్తాను,
నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి సంఘ సహవాసము, అపోస్తుల బోధ, రొట్టె విరుచుట, విజ్ఞాపన, ఏమన్నా ఈ ఈ దేవుని వాక్యానికి విధేయత చూపిస్తావు కదా.
చూపిస్తాను, చూపిస్తాను,
ప్రార్థన జీవితం, భక్తి జీవితం, క్రైస్తవ జీవితాన్ని అనుసరిస్తావు కదా, మంచిది.
అనుసరిస్తాను
ఎప్పటి వరకు?
నా ప్రాణం ఉన్నంత వరకు.
నీ ప్రాణం ఉన్నంత వరకు. సంతోషము, మంచిది. ఇప్పుడు ఆ వాక్యం చదువుతారు బాలరాజు.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచ్చింది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసము ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనుట వలన వారికి బోధించుడు.
సరే, మంచిది. ఇవల్ల మీరు మీకు ముందుగానే చెప్పుకుంటూ వచ్చాం కాబట్టి నీ ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుని ఎదుట అలాగే విశ్వాసుల ఎదుట మరి బాప్తిస్ము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్ములను
పట్టుకోండి.
తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిస్ము.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
ఇంకో పరన ఇంకో పర పూర్తి ముందు పూర్తి ముందు కదా. రైట్, దేవునికి స్తోత్రం. మంచిది, అట్లే ఉండు.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ.
సుధా చిన్న ప్రార్థన క్లుప్తంగా చేస్తారు, తర్వాత చివరి ప్రార్థన నేను చేస్తాను.